చాలా మందికి పౌరుషము లేదు, చాలా మందికి రోషము లేదు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. కానీ చాలా మంది జీవితాలలో ఆత్మ సల్లారిపోతా ఉన్నది. అంత దినాలలో ఉన్నాము. ఎంతో మంది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు కొరకు ఏదో మండుతారు, ఎలుగుతారు, ప్రభు కొరకు ఏదో సాధిస్తారని చూస్తూ ఉంటుంటే వారి జీవితాల్లో వారే నాశనం చేసుకుంటా ఉన్నారు. ఎలా నాశనం చేసుకుంటున్నారని మనం ఆలోచన చేయగలిగితే, చాలా మంది తాగుడు ద్వారా వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. చాలా మంది వ్యభిచారము ద్వారా వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. చాలా మంది చెడు వ్యసనములకు వేసారిపోయి పాపపు లోకములో పడిపోయి ప్రియమైనటువంటి వారులారా వారి జీవితాన్ని వారు నాశనం చేసుకుంటున్నారు. కానీ ప్రభు కొరకు పౌరుషంగా ఉండాల్సిన నీవు, ప్రభు ఉద్దేశాలు నీ ద్వారా తీర్చబడాలని ప్రభు ఆలోచన చేసుకుంటా ఉన్నాడు. ప్రభు నిన్ను ఎత్తుక్కుంటూ వస్తున్నాడు, కనిపెట్టుకుంటూ వస్తున్నాడు. ప్రభు నీ కొరకు ఎంతో ఆలోచన చేసి